పదేళ్ల పాటు అధికారం చలాయించిన బీఆర్ఎస్ పార్టీలో ఏం జరుగుతోంది? ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఏం ఆలోచిస్తున్నారు? వాళ్ళ భవిత గురించి వాళ్ళు ఆందోళన పడుతున్నారా? రాజకీయ భవితం అంధకారంగా మారబోతుందని ఒక దిగులుతో వాళ్ళు కాలం నెట్టుకొస్తున్నారా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఆరుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. ఇక ఈరోజు ఇటు శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ నివాసంలో ఒక ఆరుగురు ఎమ్మెల్యేలు భేటీ అయిన భేటీ అయినట్లు కూడా తెలుస్తోంది. వీళ్ళందరూ కూడా ఈ భేటీలో ఒక ప్రాథమిక నిర్ణయానికి వచ్చిన తర్వాత ఆ నియోజకవర్గాల ముఖ్య కార్యకర్తలతో భేటీ అయ్యి వాళ్ళ మనసులో ఉన్న ఆ మాటని చెప్పుకున్న తర్వాత కార్యకర్తల అభిప్రాయం తీసుకొని వాళ్ళు ఒక కీలక నిర్ణయం తీసుకునేట్లు కూడా అడుగులు పడుతున్న సందర్భం కనిపిస్తోంది. సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్, అట్లాగే కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేక్ వీళ్ళందరూ కూడా ఈరోజు అరికెపూడి గాంధీ నివాసంలో భేటీ అవుతున్నారు. ఒక కీలక నిర్ణయం మాత్రం తీసుకునే ఆలోచన కనిపిస్తోంది. ఇక రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ఆయన కూడా ప్రకాష్ గౌడ్ కూడా ఇటు ఈ భేటీలో పాల్గొనబోతున్నారు. మనం చూసాం కొద్ది రోజులు పోయిన ఆదివారం ఇటు ప్రకాష్ గౌడ్ అట్లాగే అరికెపూడి అరికెపూడి గాంధీ చంద్రబాబు నివాసంలో ఆయనతో భేటీ అయిన సందర్భం ఈరోజు ప్రత్యక్షంగా కూడా కలుసుకునే సందర్భం కనిపిస్తోంది. ఏం ఆలోచిస్తున్నారు ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, నగరానికి సంబంధించిన కీలక ఎమ్మెల్యేలు? వీళ్ళు నిజంగానే కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సన్నాహాలు చేసుకుంటున్నారా? కార్యకర్తలతో ఏం మాట్లాడతారు? ఈ భేటీలో ఏం నిర్ణయం తీసుకుంటారు? ఈ అంశాలన్నీ కూడా ఆసక్తికరంగా మారాయి. మొత్తానికి భేటీకి మీడియాని అనుమతించలేదు. ఇది పూర్తి స్థాయిలో వ్యక్తిగత సమావేశంగా కూడా అరికెపూడి గాంధీ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కార్యకర్తల సమావేశం తర్వాత వాళ్ళు మీడియా ముందుకొచ్చి వాళ్ళు ఏం చేయబోతున్నారు, భవిష్యత్ కార్యాచరణ ఏంటి, ఏ పార్టీలోకి వెళ్ళబోతున్నారు అనే కోణంలో వాళ్ళు కొన్ని వివరాలు ఇచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి ఇప్పుడు మాత్రం అరికెపూడి గాంధీ నివాసంలో ఈ ఆరుగురు ఎమ్మెల్యేల భేటీ కొనసాగుతున్న సందర్భం కనిపిస్తోంది. మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ బీటలు వారిన సందర్భం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. రాజకీయాల్లో ఏది శాశ్వతం కాదనే అంశం కళ్ళ ముందు ఇదొక సాక్ష్యంగా కూడా తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఒక పక్క కేసీఆర్ ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. కల్వకుంట్ల కవిత ఆయన కూతురు తీహార్ జైల్లో ఉంది. ఇక ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలనే అంశంలో కేటీఆర్ కూడా అర్థం కాని పరిస్థితి. ఇక రాజకీయాలు ఈ జరుగుతున్న పరిణామాలన్నిటి పట్ల అంటి ముట్టనట్టు వ్యవహరిస్తున్న హరీష్ రావు, ఏం జరుగుతుంది బీఆర్ఎస్ పార్టీలో ఎవరికీ అర్థం కాని పరిణామాలు చోటు చేసుకున్న పరిస్థితిలో ఎమ్మెల్యేలందరూ కూడా ఒక రకమైన గందరగోళానికి గురవుతున్న పరిస్థితి. ముందుండి ఒక భరోసా ఇచ్చి ధైర్యంగా ముందడుగు వేద్దాం, రాబో రోజులు ఆశాజనకంగా ఉంటాయి, అలా మార్చుకుందాం అని నడిపించే ఒక నాయకుడు లేని లోటు వీళ్ళందరిలో కనిపిస్తున్న పరిస్థితి. అందుకని వీళ్ళు ఇప్పుడు పార్టీ మారాలి అనే కోణంలో ఆలోచనలు సమాలోచనలు జరుపుకుంటున్న పరిస్థితి. అందుకే ఈ ప్రత్యేక సమావేశాలు కూడా నిర్వహించుకుంటున్న పరిస్థితులు తెలంగాణలో చోటు చేసుకుంటున్నాయి.